హాయ్ అండి, ADSK ఛానల్కి స్వాగతం. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే రాగి పూరీలండి. సండే వస్తే చాలు మా ఇంట్లో పిల్లలు పూరి అని అడుగుతుంటారు. సో వాళ్ళ కోసం ఇంకొంచెం హెల్తీగా ఉండడానికి అర కేజీ గోధుమ పిండిలో 5 స్పూన్ల రాగి పిండి వేసి జస్ట్ సాల్ట్ అండ్ వాటర్ వేసి బాగా మెత్తగా కలిపేశాను. ఒక 15 నిమిషాలు పక్కన ఉంచిన తర్వాత ఒకేసారి 7 చపాతీలు చేసేలాగా ఇలా పెద్దగా ఒత్తుకున్నాను సిలికాన్ మ్యాట్ పైన. పూరి ఎంత థిక్నెస్ మనకి సరిపోతుందో చూసుకొని ఇలా మ్యాట్ అంతా కూడా నీట్ గా పొడి చల్లుకుంటూ ఒత్తేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనము తొందర తొందరగా పూరీలు అనేది చేసేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీస్ కూడా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనకి ఎక్కువ స్ట్రెయిన్ అనేది కూడా అనిపించదు అనమాట. ఇంకా పూరి రౌండ్గా రావాలంటే బాక్సెస్ కానీ కప్స్ కానీ షార్ప్ ఎడ్జెస్ ఉండేది తీసుకొని ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టయితే పర్ఫెక్ట్ రౌండ్ షేప్స్ అనేది వచ్చేస్తుంది. ఇలాంటి కటింగ్ ప్రాసెస్లో పిల్లల్ని ఇంక్లూడ్ చేసినట్టయితే, వాళ్ళ చేత ఇలా కట్ చేయించినట్టయితే వాళ్ళకి ఒక యాక్టివిటీ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి ఫన్గా కూడా ఉంటుంది. ఇలా రౌండ్ కప్సే కాకుండా మన దగ్గర ఏదైనా హార్ట్ షేప్ కానీ ఇంకా వేరే షేప్స్ ఏమన్నా ఉన్నట్టయితే వాటితో కూడా ఇలా ప్రెస్ చేసి మనం చిన్న చిన్న పూరీస్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే రౌండ్ షేప్లో మనం కట్ చేసిన తర్వాత ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో ఒక పూరి మార్కింగ్స్ వస్తుంది కదా, సో వాటిని కూడా మనం ఫ్రై చేసినట్టయితే డిఫరెంట్ షేప్తో పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూసారు కదా, ఒకేసారి 7 పూరీస్ ఎంత ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాయో. ఇక్కడ ఇలా పూరీస్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఒకసారి బాల్ చేసేసుకొని మళ్ళీ పూరీలాగా ఒత్తుకొని వాడుకోవచ్చు. అంతే, ఫాస్ట్ ఫాస్ట్గా ఇన్ని పూరీలు ఒకేసారి రెడీ అయిపోయి. ఈ మెథడ్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీటిని ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవడమే. ఒక కడాయిలో ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా పూరీని వేసుకుంటూ రౌండ్గా తిప్పుతూ ఒత్తుకోవాలి లైట్గా. ఇలా లైట్గా తిప్పుతూ నొక్కడం వల్ల హీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, పూరి అనేది రౌండ్గా వస్తుంది. ఈ పూరి కలర్ కూడా గమనించారు కదా, లైట్ క్రీమ్ కలర్ లేకుండా కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. ఎందుకంటే మనం దీంట్లో రాగి పిండి కలిపాం కాబట్టి. ఇలా మనము పూరి పిండి చేసుకునేటప్పుడు ఇలా రాగి పిండి, జొన్న పిండి లేదంటే మల్టీగ్రెయిన్ పిండి కూడా కలిపినట్టయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా పిల్లలకి కలర్ఫుల్గా కావాలనుకుంటే డిఫరెంట్ కలర్స్తో కూడా మనం పూరి చేసుకోవచ్చు. అంటే పర్పుల్ కలర్ కోసం రెడ్ కలర్ క్యాబేజ్ వాడడం వల్ల, ఇంకా గ్రీన్ కలర్ కోసము పాలకూర, మెంతికూర బ్లాంచింగ్ లైట్గా చేసేసి వాటిని ఈ పూరి పిండిలో కలపచ్చు. లేదంటే ఇంకా ఆరెంజ్ కలర్ కోసం క్యారెట్ అనేది కూడా మనం వాడుకోవచ్చు. వీటిని ఆలు కుర్మాతో లేదంటే బొంబాయి చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజు నేను చూపించిన ఈ టిప్స్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అయ్యి ఎలా వచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఇలా పూరీలు ఒత్తుకోవడానికి పీట కంటే కూడా ఇలా సిలికాన్ మ్యాట్స్ అయితే ఈజీగా ఉంటుంది. మీకు కూడా ఇది యూస్ఫుల్ అనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది ఇస్తున్నాను, తప్పకుండా బై చేసుకుని మీరు యూస్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తుంది. ఇంకోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.